హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇంకా ఇవాళ వచ్చేసి మండే మార్నింగ్ అనమాట. సో ఇంకా నేను దోశకి అలా ఏం ప్రిపేర్ చేయలేదు. అండ్ ఈ మధ్య అయితే అసలు టిఫిన్స్ తినాలనిపించట్లేదు. ఎక్కువగా మార్నింగ్ వాటర్ తాగేస్తామా, ఇంకా అసలు ఆకలి వేయట్లేదు. అందుకోసమే బాబుకి ఒక్కటి అయితే ఇలా పాన్ కేక్స్ అయితే వేసి ఇచ్చేసాను, తినేసి వెళ్ళాడు. ఇంకా ఈ 2 ఒకటి మిగిలాయి అనమాట. ఇంకా నెక్స్ట్ నేను డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. అంటే బ్రంచ్ లాగా మార్నింగ్కి అండ్ ఆఫ్టర్నూన్కి కలిపి మిడ్లో అంటే 11:30 11కి అలా తినేసేయచ్చు అని డైరెక్ట్గా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇల్లు క్లీన్ చేసేది అయితే ఇదిగో ఇలాగే ఉంది. సో ఇదంతా క్లీన్ చేసే పని ఉంది కదా, సో త్వరగా నేను కుకింగ్ చేసేసి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి, నేనైతే బెండకాయ ఫ్రై చేస్తూ ఉన్నా అండ్ చుక్కకూర చట్నీ అనమాట. సో ఆ రెండు ప్రిపేర్ చేసిన తర్వాత హౌస్ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను. అంటే ఓన్లీ కిచెన్ వరకే, మిగతాదంతా అయిపోయింది. సో ఇవాళ ఈ కిచెన్ అయితే ఆర్గనైజ్ చేయాలి అనుకుంటున్నా. చూడండి కిచెన్ ఎలా ఉందో అసలు. అంటే నేను ఇంకా సర్దుదాము అని అనుకున్నప్పుడు ఇంకా ఎలా అంటే అలా పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ కొన్ని ప్లేసెస్ మారుస్తాను. అండ్ అలాగే అంటే బాక్స్లో ఆర్గనైజ్ చేసుకోవడం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను. ఇలా చేస్తే మన కిచెన్ మనకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది అండ్ మోటివేషనల్గా కూడా ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఇదిగో ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసేసేయాలి. సో నేను ఫస్ట్ అయితే కుకింగ్ చేసేసి ఇవైతే క్లీన్ చేస్తానన్నమాట. ఇదిగో ఈ సెల్ఫ్లు కూడా యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి అంటే వీటికి ప్లేస్ లేదు డిస్పోజల్కి. సో అవి ఎక్కడ పెట్టాలో తెలియక ఇలాగే పెట్టేసా. బాబు బర్త్డే అప్పటి నుంచి ఇంకా ఈ ప్లేస్ అలాగే ఇచ్చేసాను. అంటే క్రాకరీ యూనిట్లోనే ఇవి డిస్పోజల్ వాటిని కూడా పెట్టేశాను, ప్లేట్స్, గ్లాసెస్, కప్స్ అలాంటివి. బట్ ఇవాళ కొంచెం ప్లేస్ని ఆర్గనైజ్ చేసేసి నీట్గా సర్దేద్దాం అనుకుంటా ఉన్నా. అండ్ ఇక్కడ వచ్చేసి హిట్ది పోయింది కదా, సో అంటే పవర్ అయిపోయి ఉంటుంది హిట్ జల్ది. సో మొత్తం కూడా పెట్టేస్తూ క్లీన్ చేసుకుంటాను ఇవాళ అయితే. టైం అయితే 10 అవుతా ఉంది. సో బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అండ్ చుక్కకూర చట్నీ కూడా రెడీ అయిపోయింది. అయితే ఇది కొంచెం మిక్సీలో వేసేటప్పుడు పల్స్ ఇచ్చే టైం లేట్ అవ్వడంతో కొంచెం మెత్తగా అయిపోయింది, బట్ టేస్ట్ అయితే సూపర్గా వచ్చేసింది. ఇంకా వాటర్ మిలాన్ కూడా కట్ చేసి పెట్టేశాను, మేబీ ఆకలి అనిపిస్తే కొంచెం తినేసేయచ్చు కదా అని. ఇంకా పెరుగు అయితే తోడు పెట్టేసాను మార్నింగ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి రైస్కి అయితే ఇలా కడిగి పెట్టేసుకున్నాను, ఇంకా నాకు కావాల్సినప్పుడు ఆన్ చేసేయచ్చు అని.
ఫైనల్గా ఎండు కొబ్బరిని అయితే కట్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ పౌడర్ అయిపోయిందనమాట. ఇంకా కర్రీస్లోకి ఇది లేకపోతే నేను అసలు కుక్ చేయలేను. సో అందుకోసం అనేసి ఇవి పీసెస్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఎంటీ అయినవి కొంచెం కొంచెం ఉన్నవి అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నా. యాక్చువల్లీ 2 డేస్ నుంచి ఈ ప్రాసెస్ అయితే అవుతానే ఉంది. ఇంకా కొన్ని అంటే ఇందులో ఉన్న పౌడర్ని క్లీన్ చేసిన దాంట్లో పోసేసి ఇలా ఇలా మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసాకే చూస్తూ ఉన్నా. బట్ ఇంకా కుదరనివి అయితే అయిపోయినప్పుడు మాత్రమే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే కొబ్బరిని అండ్ అలాగే పుట్నాలను మిక్సీ వేసేసుకుంటా. ఇప్పుడైతే ఈ పుట్నాలు మిక్సీకి వేయడం ఏమో కానీ మనం తినేది ఎక్కువ ఉంటుంది. అంటే రోజు తీయను కదా బయటికి, సో అలా తీసినప్పుడు కొన్ని నోట్లో వేసుకుంటూ ఉంటాను అనమాట. అందులో ఇవాళ టిఫిన్ చేయలేదు కదా, అందుకేనేమో కొంచెం ఎక్కువగా తింటూ ఉన్నా. ఇంకా అన్నిటి పని అయిపోయింది. సో ఒక్కొక్కటి తీసి ఇవన్నీ కూడా కింద పెట్టేసుకుంటా ఉన్నా. సెల్ఫ్లు క్లీన్ చేసి ఇంకా ఆర్గనైజ్ చేసుకోవడమే రిమైనింగ్ అయితే. ఇది ఎంత డస్ట్ అయితే కాదు, జస్ట్ ఇది పేపర్ కవర్ అయితే పోవట్లేదు. నేను ట్రై చేసా కానీ ఇంట్లోకి వచ్చిన కొత్తలో, బట్ అయితే పోవట్లేదు. ఇంకా నేను అలాగే క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసా. ఇక్కడ చూడండి, నేను కిచెన్ ఏ కబోర్డ్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నా. ఒక్క చాక్లెట్ అయినా సరే బయటపడిపోతుంది. ఎప్పటికెప్పుడు లిషుకి కనిపించకుండా దాచడం కోసం అలా పెట్టేస్తా మర్చిపోతాను. అన్నీ ఒక చోట పెట్టేసాము అంటే ఈజీగా కనుక్కొని అవన్నీ అయిపోయే వరకు తింటూనే ఉంటాడు. సో చాక్లెట్ కొంచెం అవాయిడ్ చేయడానికి ఇలా దాస్తూ ఉంటాను అనమాట. ఒక కబోర్డ్ క్లీన్ చేసినప్పుడు ఈ చాక్లెట్స్ అయితే దొరికాయి. యాక్చువల్లీ ఇవి మేము నేను కానీ మా హస్బెండ్ కానీ కొనము, ఇంటికి ఎవరైనా వస్తే పిల్లలు ఉన్నారని తెచ్చిస్తారు కదా అవి. సో ఎవరికైనా ఇస్తూ ఉంటాను కానీ బట్ ఇంకా వాడికి కనిపించకుండా హైడ్ చేయడం కోసం దాచినప్పుడు నాకు కూడా మర్చిపోతూ ఉంటాను ఒక్కోసారి. అవి దొరికినప్పుడు ఇలా తీస్తా. ఇంకా ఇల్లంతా సర్దేసరికి ఎన్ని చాక్లెట్స్ బయటపడతాయో నాకైతే తెలీదు. బట్ ఇవాళ కిచెన్ ఒక్కటే క్లీన్ చేస్తూ ఉన్నా. యాక్చువల్లీ వాడి కబోర్డ్స్ ఆల్రెడీ అయిపోయాయి కదా, ఇంకా నావి కొంచెం ఓకే, బట్ ఇంక ఇప్పుడు టైం లేదు. అండ్ నేను క్లీనింగ్స్ ముందుగానే స్టార్ట్ చేసి ఉంటే రోజు ఒక కబోర్డ్ లాగా కొంచెం ఓపిక్గా నిదానంగా చేసుకునేదాన్ని. బట్ ఏంటి అంటే క్లీనింగ్ ముందుగా స్టార్ట్ చేయడానికి నాకు కుదరలేదు. 2 డేస్ ముందు ఇంకెంతవరకు అయితే అంతవరకే చేస్తూ ఉన్నా. 2 డేస్ బ్యాక్ ప్రిపేర్ చేసుకున్నా కదా ఈ లిక్విడ్. సో ఈ లిక్విడ్తోని మళ్ళీ ఇవాళ సెల్ఫ్లు కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. అంతే అండి, క్లాత్ని బాగా వెట్ చేసేసుకొని నీట్గా తుడిచేస్తాను. మళ్ళీ ఒకవేళ తడిగా ఉంటే డ్రై క్లాత్తో తుడిచేసి పేపర్స్ వేసేసి ఆర్గనైజ్ చేస్తాను అనమాట. ఈ లిక్విడ్ యూజ్ చేసాము అంటే మనకు కాలిన్ అవసరం లేదు. అండ్ అంటే చాలా వరకు మనం వేరే వాటిని అవాయిడ్ చేసేసి సింగిల్ లిక్విడ్తోనే మల్టిపుల్ వర్క్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ మిర్రర్స్కి కూడా నేను అదే యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ ఉంది కదా, ఇది క్లీన్ చేయడానికి కూడా అదే యూజ్ చేస్తాను అనమాట.
ఇంకా సెల్ఫ్లకు కింద పేపర్స్ వేయడం కూడా అయిపోయింది. యాక్చువల్లీ లైనర్స్ యూజ్ చేయాలని ఉంది కానీ సెల్ఫ్ లైనర్స్, బట్ మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడంతా అవి కూడా చేంజ్ చేస్తూ ఉండాలి, వేస్ట్గా పడేయాలి. అవి ఎన్ని రోజులు ఉన్నాక సరే ఏమీ అవ్వవు, కానీ మనమే సెల్ఫ్లు అంటే సైజెస్ మారినప్పుడంతా చేంజ్ చేసుకోవాలని పేపర్సే యూజ్ చేస్తూ ఉన్నాను. అండ్ అలాగే హిట్ జెల్ కూడా పెట్టేశాను మొత్తం, అంటే ఎక్కడెక్కడ పెడతానో సేమ్ దాని మీదే మళ్ళీ కొంచెం కొంచెం పెట్టేస్తాను. ఇంకా దీనివల్ల 6 మంత్స్ వరకు మనకు కాక్రోచెస్తో ప్రాబ్లం ఉండదన్నమాట, అందుకోసం. ఇంకా ఇప్పుడైతే మొత్తం కంటైనర్స్ అన్నీ అంటే మనం క్లీన్ చేసుకొని ఉంటాయి కదా, అవైతే ఇలా వెట్ క్లాత్తోనే తుడిచేసి పైన పెట్టేస్తా ఉన్నా. ఇంకా చింతపండు అయితే ఊరు నుంచే తెచ్చుకుంటాను, అంటే అమ్మ కానీ అత్త కానీ 1 ఇయర్కి సరిపడా ముందే తీసి పెట్టేస్తారు. సో ఎవరు వస్తూ ఉంటే వాళ్ళైతే పంపిస్తూ ఉంటారు. ఇక్కడైతే చింతపండును ఫ్రిడ్జ్లో పెడతా కదా, నల్లగా అవ్వకుండా ఉంటుంది అనేసి. సో ఇప్పుడైతే బాక్స్ ఎలాగో క్లీన్ చేసేసానని అందులోకి చింతపండునైతే వేసుకుంటున్నాను. ఇవన్నీ క్లీన్ చేయడం కోసం ఇది ఒక్కరోజే కష్టపడట్లేదు, 2-3 డేస్ నుంచి. అంటే ఏవైనా అయిపోయినవి వెంటనే ఫిల్ చేసుకుంటే మళ్ళీ క్లీన్ చేసుకోవడం కష్టమని అలాగే పదే పదే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి కొంచెం కొంచెం చింతపండు తెచ్చేసుకొని వాడుతూ ఉన్నాను. సో ఫైనల్గా ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. ఏ ప్లేస్లో అవి ఉన్నాయి అంటే కుక్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో మనం కుక్ చేసుకోవడం చాలా ఈజీ, అంటే వితిన్ మినిట్స్లో అయిపోతుంది. అదే ఎవరింటికైనా వెళ్ళి కుక్ చేయాలి అంటే ఇంకా ఎక్కడున్నాయి అని అడగడము, వాళ్ళు తెచ్చిచ్చే వరకు వెయిట్ చేయడం, ఇదంతా లేట్ అవుతుంది. సో నా ఉద్దేశం అయితే ఏవి ఎక్కడుండాలో అక్కడ ఉన్నాయని మనకు పర్ఫెక్ట్గా ఐడియా ఉంది అంటే కుక్ చేయడం పెద్ద ప్రాబ్లమే కాదు అండ్ చాలా ఈజీగా చేసేయచ్చు. బట్ అన్నీ అవైలబిలిటీలో ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కింద లైన్లో కూడా మొత్తం సర్దుతూ ఉన్నాను. నేను ఎక్కువగా అన్నీ ఏం పెట్టుకోను కానీ బట్ ప్రతిదీ ఇంట్లో ఉండేలా చూసుకుంటా, ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్కటి అవసరం అవుతూనే ఉంటాయి. ఇంకా ఈ 4 జార్స్లో కూడా నేను ఓన్లీ రెసిపీస్కి అంటే పుట్నాల పొడి అండ్ పల్లీల పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఈ 4 ఉంటాయండి వీటిలో అయితే డెఫినెట్గా. ఇంకా అవి అయిపోయాయి అంటే వెంటనే ఫిల్ చేసుకోవాల్సిందే. సో ఇంకా కబోర్డ్ అయితే ఆర్గనైజ్ చేయడం అయిపోయింది. ఫైనల్గా మొత్తం అవుట్ సైడ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. ఇంకా ఇది క్లాత్ మీదే కొంచెం వాటర్ని అదే నేను ప్రిపేర్ చేసిన DIY liquid ఉంది కదా, అది స్ప్రే చేసుకొని తుడుస్తూ ఉన్నాను. యాక్చువల్లీ టీవీని కూడా ఇలాగే తుడవడం బెటర్, లేదు అంటే టీవీలోకి వాటర్ వెళ్ళిపోయి చెడిపోతాయి. రీసెంట్గా నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, కాలిన్ వల్ల కూడా టీవీ రిపేర్ అయితే వచ్చేసింది అనేసి. కాబట్టి ఇలా క్లాత్లో వేసేసుకొని రుద్దేశాము అంటే చాలా బెటర్, వాటర్ అనేవి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి మొత్తం.
ఇక్కడ చూడండి, ఆ వాటర్తో క్లీన్ చేస్తే ఎంత డిఫరెన్స్ వస్తుందో. ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్ది క్లీన్ చేయలేదు, రైట్ సైడ్ది క్లీన్ చేసేసాను. సో చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది మనకైతే. చూడండి డస్ట్ ఎంత ఉందో, చూడ్డానికేమో వైట్గా నీట్గా ఉన్నట్లే ఉంటాయి ప్రతిదీ, కానీ డస్ట్ అయితే అస్సలు కనిపించదు మనకు. ఇప్పుడైతే ఎంత కనిపిస్తుందో ఒకసారి చూసేసేయండి. ఇంకా ఇవన్నీ కొంచెం క్లీన్ చేసేసుకొని ఇంకా నాకైతే మజ్జిగ తాగాలనిపించింది. సో బాగా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. అండ్ లంచ్ అయితే చేసేసాను. బాబు స్కూల్ నుంచి రాగానే వాడికి పెట్టేసి నేను తినేసి ఇంకా కొంచెం మజ్జిగ తాగితే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది కదా సమ్మర్లో అనేసి కొంచెం లెమన్, సాల్ట్, షుగర్ అన్నీ వేసేసుకొని బాగా విస్క్ చేసేసుకొని తాగేస్తూ ఉన్నా. అండ్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి ఇలా ప్రిపేర్ చేసుకొని తాగాము అంటే. సాల్ట్ జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, ఎక్కువగా స్వీటే తెలుస్తుంది. కానీ నేను లెమన్ ఎక్కువ స్క్వీజ్ చేసేసుకొని షుగర్ కూడా కొంచెం తక్కువగానే వేసుకుంటాను. మ్యాక్సిమం షుగర్ అయితే అవాయిడ్ చేస్తాను, బట్ ఇటువంటప్పుడు తప్పకుండా తీసుకుంటా. ఇంకా ఇక్కడ మొత్తం అంటే కింద కబోర్డ్స్ కూడా అన్నీ సర్దడం అయితే అయిపోయింది. ఫైనల్గా ఈ అవుట్ సైడ్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇది కూడా సేమ్ అలాగే ఆ లిక్విడ్ని యూజ్ చేస్తా క్లీన్ చేస్తూ ఉన్నా. ఇంకా ఇప్పటికి నాకైతే ఎంత చిరాగ్గా ఉందో, మార్నింగ్ నుంచి బాగా చేయకుండా ఉన్నా, అందులో బాగా చెమటలు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా ఇబ్బందిగా అనిపించేసింది. ఎప్పుడెప్పుడు అయిపోతుందా ఈ పని అంతా అనిపిస్తూ ఉంది. యాక్చువల్లీ వింటర్లో బెటర్ అండి క్లీన్ చేసుకోవడం, బట్ నాకు వింటర్లో కుదరలేదు, అందుకేనేమో ఇప్పుడు పెట్టుకున్నాను. ఇంకా ఇలా అంతా క్లీన్ చేసేసి ఆఫ్టర్నూన్ నుంచి మనం తిన్నవి ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నా ఒకటేసారి. ఇంకా నైట్ కొంచెం తక్కువ పని అవుతుంది అండ్ రేపటికి ఫ్రీగా ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు డేని అనేసి మ్యాక్సిమం ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ చేయడానికైతే చూస్తూ ఉన్నాను. ఇంకా నాకు చీపురు పెట్టేసి మాప్ పెట్టడం అయితే ఉంది. ఈ లోపు అయితే మా వాళ్ళు లేచేశాడు. ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ అయితే పెట్టించేశాను, ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. యాక్చువల్లీ వాడు చెప్పడం ఎలా చెప్తాడు అంటే, ఐస్ క్రీమ్ కావాల్సి వచ్చినప్పుడు, మమ్మీ ఇది సమ్మర్ కదా, నాకు కొంచెం ఐస్ క్రీమ్ బెటర్ మమ్మీ, మా మ్యామ్ చెప్పారు సమ్మర్లో ఐస్ క్రీమ్స్ తినాలి అంట, వింటర్లో తినొద్దంట అనేసి. ఇలా చెప్పేసేసరికి ఎవరైనా పెట్టకుండా ఉంటారా? సో నేను కూడా అప్పుడప్పుడు అలా వాడి మాటలకి టెంప్ట్ అయ్యి పెట్టేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ చూడండి డస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసరికి ఎంత వచ్చేసిందో. ఇంకా ఇలా ఇంటిని అయితే మొత్తం మాప్ పెట్టేసి స్విమ్మింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా బయట పెట్టేశాను, మొత్తం చెత్త చాలా ఎక్కువ వచ్చేసింది ఇవాళ. స్విమ్మింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత నేను కోచ్ని అయితే రిక్వెస్ట్ చేశాను. యాక్చువల్లీ రాబట్టి 20 డేస్ అవుతుంది, ఇంకా ఎటువంటి పికప్ లేదు బాబులో అనేసి. సో ఇవాళ బెలూన్ తీసేసి స్విమ్ చేయించండి అని రిక్వెస్ట్ చేశాను. ఇంకా వెంటనే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉన్నారు. లిషు కూడా అసలు భయపడకుండా ట్రై చేశాడు. బట్ మధ్యలో కొంచెం భయం వేసేసి బెలూన్ కావాలి అని ఒకసారి అయితే అడిగానులేండి. బట్ అప్పుడప్పుడు ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల పిల్లలకి భయం పోతుంది. ఫస్ట్ భయం పోయిందంటే చాలు ఏదైనా నేర్చుకోవచ్చు. నాకు ఒక్క భయం వల్లనే ఇప్పటి వరకు నేను స్కూటీ నేర్చుకోవడానికి కూడా భయపడతా ఉన్నా. స్విమ్మింగ్ నేర్చుకోవడం చాలా ఈజీ నేర్చుకున్నాను కానీ బట్ స్కూటీ అంటే బాగా భయం వేస్తుంది. అందులో ఈ సిటీలో ఉండే ట్రాఫిక్కి మా హస్బెండ్తో వెళ్తూ ఉంటేనే భయం వేస్తుంది. ఇంకా నేనే డ్రైవ్ చేస్తే ఏంటి సిచ్యువేషన్ అన్న భయంలో నేర్చుకోలేకపోతున్నాను. అందుకే భయం పోతే ఏదైనా నేర్చుకోవచ్చు ఫస్ట్ థింగ్. బట్ నేనైతే పోగొట్టుకోలేకపోతున్నా, that's my problem. ఇంకా ఇంటికి వచ్చి చూస్తే ఇవాళ నా ఇల్లు నాకు చాలా కొత్తగా కనిపించేసింది. రెగ్యులర్గా క్లీన్ చేసినా ఇంత నీట్గా మొత్తం ఆర్గనైజ్ చేయడం అయితే చాలా కష్టమే. బట్ ఇవాళ అయితే చూస్తానే ఉండాలనిపించేసింది. ఇంకా టైం అయితే ఇక్కడ 6:30 దాటింది, అంటే 7 అవుతా ఉందిలేండి. సో ఒకసారి అయితే లుక్ వేసేసేయండి నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది. అండ్ నేను ఇంతవరకు ఒక ప్రోడక్ట్ గురించి అయితే చెప్పలేదు, కొత్తది తీసుకున్నాను, అది ముందైతే చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇది నేను మీషోలో తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి 395, బట్ స్టాండర్డ్గా బాగా ఉంది, అంటే మందంగా ఉందండి, వెయిట్ పెట్టినా మోయగలిగేలాగానే ఉంది. నాకేం పెద్ద వెయిట్ పెట్టడానికి అయితే కాదు, జస్ట్ నేను సాల్ట్, షుగర్ అండ్ కారం ఇవన్నీ కూడా పైన కబోర్డ్లో పెడుతున్నాను కదా, ఒక్కోసారి నాకు స్టూల్ లేకుండా పైవి అసలు అందట్లేదన్నమాట. సో ఇలా పక్కనే పెట్టేసుకుంటే ఈజీ అవుతుంది. ఒక్కోసారి కంగారులో చైర్ కూడా స్కిడ్ అవుతూ ఉంది. ఇంకా అలా ఒక 8 మంత్స్ అయితే ట్రై చేశాను, బట్ ఇంకా అవ్వలేదు. సో అన్నీ కొంచెం హ్యాండ్కి అవైలబిలిటీలో పెట్టుకున్నాము అంటే వర్క్ కూడా చాలా స్పీడ్ అవుతుంది. సో అందుకోసం ఇక్కడైతే సాల్ట్, పసుపు, వెల్లుల్లి కారపొడి ఇలా నేను రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ బయట అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఈ కబోర్డ్లో మామూలుగా అన్నీ కుకింగ్కి కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసేసరికి నాకైతే అదే మార్నింగ్ 10 తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ 5:30 అయింది ఇంటినంతా క్లీన్ చేసేసేసరికి. ఇక్కడ చూడండి, ఇవి కూడా ప్రతి సెల్ఫ్ క్లీన్ చేసేసాను అండ్ అవుట్ సైడ్ కూడా తుడిచేసాను. కొంచెం నాకు సామాన్లు ఎక్కువగానే ఉంటాయి. యాక్చువల్లీ మేము ఉండేది ముగ్గురమే అయినా బట్ అందరము ఉన్నప్పుడు అసలు ఎన్ని ఉన్నా సరిపోవు మాకు, అందుకోసమే కొంచెం ఎక్కువగానే మెయింటైన్ చేస్తానులేండి. అంటే స్టోరేజ్ పర్పస్కి తక్కువగా, బట్ యూటెన్సిల్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. అందరం కలిసినప్పుడు కూడా సరిపోయేలాగా ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పుడు నేను చాలా రేర్ అండి పేపర్ ప్లేట్స్ వాడడము ఇలాంటివి కూడా, మ్యాక్సిమం స్టీల్ ప్లేట్స్నే యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా ఇవన్నీ నా కుక్వేర్. యాక్చువల్లీ మ్యాక్సిమం ఈ అల్యూమినియం అయితే అవాయిడ్ చేస్తూ ఉన్నా, బట్ అందరము ఉండి తప్పదు అన్నప్పుడైతే యూజ్ చేస్తాను. లేదు అంటే ఆల్మోస్ట్ స్టీల్ దానిలోనే సరిపోతుంది నాకు కుక్ చేయడం అయితే.
ఇంకా ఇక్కడ snacks and dry fruits and అలాగే నేను రెగ్యులర్గా యూజ్ చేసే ట్యాబ్లెట్స్ అక్కడే పెట్టేసుకుంటాను. ఇది వచ్చేసి క్రాకరీ యూనిట్. ఇంక ఇది క్రాకరీ యూనిట్ కంటే నార్మల్గా నేను యూజ్ చేస్తున్నా అని చెప్పొచ్చు, ఎందుకంటే ఒక్క సెల్ఫ్లోనే క్రాకరీ థింగ్స్ ఉంటాయి. ఇంక ఇవన్నీ ఎంటీ బాక్సెస్ అండ్ డిస్పోజల్స్, అలాగే బాటిల్స్ ఇలా అవన్నీ ఉన్నాయి. ఇంక ఇది ఒక్కటే అండి క్రాకరీ యూనిట్. అయితే దీంట్లో అన్నిట్లోకి నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే అది ఈ కప్పు, చాలా ఇష్టం. అప్పుడెప్పుడో ఒక 7 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నా, బట్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. బట్ నేను టీ తాగను కానీ ఆ కప్పు అయితే నచ్చింది నాకు. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇష్టమైనవి నా బేకింగ్ ఐటమ్స్ అన్నీ, అంటే డెకరేషన్ పర్పస్ అండ్ మెజర్మెంట్స్వి అన్నీ ఇక్కడే ఉంటాయి. నేను కేక్ చేయాలి అనుకున్నప్పుడు జస్ట్ ఈ బాక్స్ని తీసేసుకొని వెళ్ళి చేసేస్తాను అనమాట సింపుల్గా. ఇంక ఇక్కడైతే గ్రాసరీస్ అన్నీ ఫిల్ చేసేసాను. పైన అన్నీ యూజ్ చేయనివి కింద బాక్సులలో అయితే అన్నీ ఓపెన్ చేసినవన్నీ సీల్ చేసేసి ఆ బాక్సులలో అయితే వేసేసాను. చెప్పా కదా ఇది కొన్న పర్పస్ అయితే ఆ పైన కబోర్డ్ అందక ఇది పక్కన పెట్టుకోవాల్సి వచ్చేసింది. మ్యాక్సిమం ట్రై చేసా కానీ ఇంకా అవ్వలేదు. ఫైనల్గా నిన్నటి నుంచి అంటే 3 డేస్ నుంచి యూజ్ చేసా కదా ఈ క్లాత్స్ని నీట్గా వాష్ చేసేసి ఆరవేస్తున్నా అనమాట. ఎంత బాగా వచ్చాయి చూడండి. నేను ఇవి కూడా మిషన్కే వేస్తాను. హ్యాండ్ వాష్ చాలా తక్కువ నేను చేయడం, మ్యాక్సిమం చేయను అనుకోండి, తక్కువ అని కూడా కాదు. ఏవైనా డ్రెస్సెస్ కలర్ పోతాయి అండ్ ఏదైనా వర్క్వి అలా ఉన్నవి ఒక్కటి హ్యాండ్ వాష్ చేస్తాను, లేకపోతే అన్నీ మిషన్లోనే. ఇంకా మా వాడిని చదువుకుంటావా డ్రాయింగ్ వేసుకుంటావా అంటే డ్రాయింగ్కి కమిట్ అయిపోయాడు. ఏదో ఒక విధంగా ఎంగేజ్ అయితే చాలు. నా చిన్నప్పుడు హాలిడేస్ వచ్చాయి అంటే నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్తే పెన్ను పట్టుకోవడం కూడా వచ్చేది కాదు. ఎందుకంటే మనం ఇంట్లో చదవడం అనేది అసలు ఉండదు, హాస్టల్ నుంచి వచ్చేవాళ్ళం కదా. సో అమ్మ డాడీ కూడా వదిలేసేవాళ్ళు. మేము ఇంకా పెద్దగా అసలు బుక్ ఓపెన్ చేసేదే ఉండదు సమ్మర్ హాలిడేస్లో. సో ఇంకా పెన్ను గ్రిప్పింగ్ అనేది చాలా కష్టం, ఒక 1 వీక్ పట్టేది నార్మల్గా రాయడానికి, అంటే స్పీడ్ పెంచుకోవడానికి. సో ఆ ప్రాబ్లం అయితే లిషుకు ఉండొద్దు అని మ్యాక్సిమం ఏదో ఒక విధంగా గ్రిప్పింగ్ కోసం అప్పుడప్పుడు స్కెచెస్ అండ్ క్రయాన్స్ అలా ఇచ్చి బిజీ అయితే చేసేస్తాను. వాడు కూడా దీన్ని బాగా ఎంజాయ్ చేస్తాడు. అంటే ఇలాంటి ఆర్ట్స్ వేయడం చాలా ఇష్టం. ఇంకా ఇంట్లో కంటే కూడా స్కూల్లో బాగా పర్ఫామ్ చేస్తాడు. టీచర్స్ దగ్గర ఇంకా టీచర్స్ పెట్ అనిపించుకునేలా ట్రై చేస్తాడనమాట. ఇంక ఇప్పుడైతే నేను కొంచెం బొరుగులు స్నాక్స్ అయితే తింటా ఉన్నా, వాడికి కూడా తినిపిస్తూ ఎంగేజ్ చేస్తూ ఉన్నా. ఇంకా ఇవాళ వీడియో అయితే అంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.